వరంగల్ ఖమ్మం నల్గొండ పట్టభద్రులకు ముఖ్య గమనిక ఈ నెల ఇరవై ఏడో తేదీన జరగనున్న గ్రాడ్యుయేట్ ఎంఎల్సీ ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటు అశోక్ సార్కు వేసి భారీ మెజారిటీతో గెలిపించండి అశోక్ సార్ సీరియల్ నెంబర్ పద్దెనిమిదిని గుర్తుపెట్టుకోండి హాయ్ ఫ్రెండ్స్ నేను అశోక్ కుమార్ వెల్కమ్ టు అశోక ఆన్లైన్ అకాడమీ ఇవాళ ఎమ్మెల్సీ పట్టభద్రుల నియోజకవర్గం నుంచి వరంగల్ ఖమ్మం నల్గొండ నుంచి ఒక స్వతంత్ర అభ్యర్థిగా ఇవాళ నేను పోటీ చేస్తూ ఉన్నాను నా సీరియల్ నెంబర్ పద్దెనిమిది అయితే ఇవాళ ఈ వీడియో ఎందుకు చేస్తున్నాం అంటే ఎక్కడికి పోయినా ఏ లైబ్రరీ పోయినా నేను ఖమ్మం జిల్లా పోయాను కొత్తగూడెం పోయాను వరంగల్ పోయాను ఎక్కడికి పోయినా మా గ్రూప్ టూ పోస్టుల పెంపు ఏమైంది సార్ అని చెప్పేసి నిలదీస్తూ ఉన్నారు నల్గొండలోనైతే తీవ్రమైన ఒత్తిడి కూడా పెంచారు పోస్టులు కంపల్సరీ పెరగాల్సిందే పెరిగి తీరాల్సిందే అని చెప్పేసి వాళ్ళందరూ ముక్త కంఠంతో కోరుతూ ఉన్నారు మనం గత గవర్నమెంట్ని తొలగించి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో కూసబెట్టినాం గుసబెట్టింది నిరుద్యోగులని కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఏ మీటింగ్ పోయినా నిరుద్యోగులు నిరుద్యోగులు అంటుండు కానీ నిరుద్యోగులు సున్నం పెట్టే ప్రయత్నం జరుగుతుంది కాంగ్రెస్ గవర్నమెంట్లో గ్రూప్ టూలో ఏడు వందల ఎనభై మూడు పోస్టులుంటే గ్రూప్ థర్డ్లో పదమూడు వందల అరవై ఎనిమిది పోస్టులుంటే ఒక్క పోస్టు పెంచకుండా తేదీలు అట్టించారు అయ్యాలో నేను ఆమాన నిరార దీక్ష చేస్తానని మీకు హెచ్చరికలు పంపితే వెబ్నోట్ ఇచ్చారు మరి ఏడదాసుకుంది వెబ్ నోటు వెబ్ వెబ్నోటు ఇంతవరకు పోస్టుల పెంపు గురించి ఊసే లేదు ఇవాళ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తుంది ఇవాళ నేను ప్రశ్నిస్తున్నా కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి పోటీ చేసే వాళ్ళని పోస్టులు పెంచి మీరు పోస్టులు పెంచి ఎన్నికల్లో ఓటు అడగండి అప్పుడు పట్టభద్రులు మీకు ఓట్లేస్తారు పోస్టులు పెంచకుండా ఒక్క ఉద్యోగం నింపకుండా ముప్పై వేలు ఉద్యోగాలు నింపినమని దొంగ నాటకాలు ఆడుతూ రెండు లక్షల ఉద్యోగాల పేరుతో అధికారంలోకి వచ్చి ఫిబ్రవరి ఒకటో తానే నాడు ఇయర్ క్యాలెండర్ అమలు చేస్తామని చెప్పి ఇంతవరకు ఆడిపోయారు మీకు ఎన్నికలే ముఖ్యం పార్లమెంట్ ఎన్నికలు ముఖ్యం ఎంఎల్స్ ఎన్నికలు ముఖ్యం అధికార ముఖ్యం నిరుద్యోగుల గోస మాత్రం పట్టాలి ఇయర్ క్యాలెండర్ పైన సమీక్ష లేదు ఏది లేదు ఇప్పుడు చెప్తున్న హెచ్చరికలు జారీ చేస్తున్నాం పోయినసారి ప్రభుత్వాన్ని మార్చింది ఎవరంటే గ్రూప్ టూ విద్యార్థులు ప్రభుత్వాన్ని మార్చింది ఎవరంటే గ్రూప్ టూ విద్యార్థులు నేను ఒక్కని డిమాండ్ చేయడం లేదు చూడండి నిన్న టిఎస్పీసీ పోయి విద్యార్థులు వింతి పత్రం ఇచ్చారు విద్యార్థులు టీఎస్పిసి పోయి కంపల్సరీ పెంచాలని ఒక వింతి పత్రం ఇచ్చి టిఎస్పిసి దగ్గర ఫోటో చేసినటువంటి వెయిటింగ్ న్యూస్లో వచ్చినటువంటి న్యూస్ చూడండి టిఎస్పిసి విడుదల చేసిన గ్రూప్ టూ నోటిఫికేషన్ లో పోస్టుల సంఖ్యను పెంచాలని విద్యార్థులు కమిషన్ చైర్మన్ మహేందర్ రెడ్డిని కోరారు ఈ మేరకు ఆయన కలిసి వినతి పత్రాలు అందజేశారు అనంతరం విద్యార్థులు మాట్లాడుతూ ఒక వారం గ్యాప్తో గ్రూప్ టూ త్రీ పరీక్షలను నవంబర్ లో నిర్వహించాలని విజ్ఞప్తి చేశారు గ్రూప్ టూ లో ఎక్సైజ్ ఉద్యోగానికి ఇప్పుడు నిర్దేశించి ఎత్తును కూడా తగ్గించాలని కోరడం జరిగింది అంటే ఇక్కడ కాన్సెప్ట్ చూడండి ఇవాళ మీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఒక్క ఉద్యోగం కూడా పెంచలే ఒక్క పోస్ట్ కూడా పెంచలే మీరు ఇలా ఒక గ్రూప్ వన్ లో మాత్రం బిచ్చమేసినట్టు అరవై పోస్టులు పెంచారు నేనేమంటున్నా అంటే డిమాండ్ ఏం చేస్తున్నా అంటే గ్రూప్ టూలో ఆరు నూరైన రెండు వేల ఉద్యోగాలు పెంచాల్సిందే గ్రూప్ థర్డ్లో మూడు వేల ఉద్యోగాలకు పెంచాల్సిందే పెంచకపోతే గత గవర్నమెంట్కి ముచ్చమటలు పట్టించినాం మీ ప్రభుత్వాన్ని కూడా ముచ్చమటలు పట్టిస్తాం మళ్ళోసారి మళ్ళోసారి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్తో ఇంత ముందు లక్ష మందితో ముట్టడి చేస్తామని చెప్తే ఒక మిలియన్ మార్చి జరిగింది ఆ మిలియన్ మార్చి ఫలితమే ప్రభుత్వం కూలిపోయింది మీ ప్రభుత్వం మననే అధికారంలోకి వచ్చింది మీ ప్రభుత్వం పైన వ్యతిరేకత పెరగకుండా చూసుకోండి పట్టభద్దులకి వెళ్ళి మద్దతు చూసుకోండి పోస్టులు పెంచండి మీకే ఓట్లు లేపిస్తాం నాకు కాదు మీకే లేపిస్తా పోస్టులు పెంచే దమ్ము లేదు ధైర్యం లేదు మాటలు చెప్తారు ముచ్చట చెప్తున్నారు జీవో నెంబర్ నలభై రానే పోతుంది గురుకుల ఉద్యోగాలు రానే పోతుంది మెగా డియేషన్ దగా చేస్తారు అన్ని రకాలు దగా చేస్తున్నారు ప్రధానంగా చెప్తున్నాం గ్రూప్ టూ త్రీ పోస్టులు పెరగాల్సిందే పెంచుతారా పెంచారా నిరుద్యోగులంతా రాష్ట్ర వ్యాప్తంగా డిమాండ్ చేస్తున్నారు నేను గత పదిహేను రోజులుగా తిరుగుతున్నా ఏ లైబ్రరీ పోయినా ఎక్కడ పోయినా గ్రూప్ టూ పెంచుతారా పెంచారా అని నిలదీస్తున్నారు మీరేం చేస్తారు చెప్పండి సార్ నన్ను నిలదీస్తున్నారు మీరు ఎట్లాగా పెంచరు కాబట్టి మిమ్మల్ని మెడల్ ఉంచాలి కాబట్టి మీ యొక్క మెడల్ కింది దాంట్లో ఉంచుతాం గత గవర్నమెంట్ మెడల్ లేకుండా చేసినాం మిమ్మల్ని మెడల్ పక్కా ఉంచుతాం నేను చెప్తున్నా ఇవాళ హెచ్చరికలు జారీ చేస్తున్నా రేపు జూన్ తొమ్మిదో తారీఖు వరకు వెయిట్ చేస్తాం ఎందుకంటే గ్రూప్ అండ్ ప్రిలిమ్స్ ఎగ్జామ్ ఉంది కాబట్టి విద్యార్ డిస్టర్బ్ చేయదలుచుకోలేదు కాబట్టి లేదంటే వారం రోజులలో మీ యొక్క టీఎస్విసి ముట్టడి చేసేవాళ్ళం కానీ జూన్ తొమ్మిది వరకు విద్యార్థులు డిస్టర్బ్ చేయాలన్న ఉద్దేశం లేదు కాబట్టి జూన్ పదో తారీఖు నాడు ఆమన నిలార దీక్ష మొదలు పెడతా నేను గతంలో నిరార దీక్ష చేశాను మీరు దొంగ మాటలు చెప్పి వెబ్ నోట్ ఇచ్చి నా యొక్క నిరార దీక్షని ఆపించే ప్రయత్నం చేశారు కల్లిబొల్లి కబుర్లు చెప్పారు హామీలు ఇచ్చారు హామీలు ఇచ్చి దాదాపుగా రెండు నెలలు అవుతుంది ఇంతవరకు అమలు చేయడం లేదు ఈసారి మీ అంతా చూసిన దాకా వదిలిపెట్టం టీఎస్పీసీ లక్ష మందితో పోయిన సార్ లక్ష మంది అంటే పదివేల మందితో ముట్టడి చేస్తేనే రాష్ట్రం మొత్తం అల్లకొల్లోలమైంది నిరుద్యోగుల సత్తా ఏంటో చూపించారు సార్ పదివేలు కాదు లక్ష మందితో చేస్తాం ఏ పోలీసులు అటు కూడా చూస్తాం మాకు తెలుసు పోలీసుల దగ్గర ఎన్ని అతారేలు ఉంటాయో అంతకు మించి నిరుద్యోగులు అనే వాళ్ళ లైబ్రరీలలో ఒక్కొక్క విద్యార్థి అంత వేల మంది లైబ్రరీలో కూర్చుంటున్నారు వాళ్ళు కనుక రోడ్డు మీద వస్తే మీకు ఎంత నెగిటివ్ వస్తుందో అర్థం చేసుకోవచ్చు ఇవాళ ఒక్క లైబ్రరీలలో నాలుగు వేల ఐదు వేల మంది ఉన్నారు ఒక్కరోజు లక్ష మంది రోడ్ల మీదకి వస్తారు బిడ్డ చెప్తా ఉన్నాం ద హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అశోక్ సార్ మొదలు పెట్టినట్టు వదిలిపెట్టాడు మేమేమంటున్నాం ఎగ్జామ్ వాయిదా గురించి మాట్లాడతలేం వాయిదా ఏమని కోరతలేం ఎగ్జామ్ పోస్టులు పెంచాలని కోరుతున్నాం పోస్టులు పెంచాలని చెప్తున్నాం డేట్లు డేట్లను షిఫ్ట్ చేయమని కోరతలేం పోస్టులు పెంచాలని డిమాండ్ చేస్తా ఉన్నా కంపల్సరీగా గ్రూప్ టూలో రెండు వేల ఉద్యోగాలు గ్రూప్ త్రీలో మూడు వేలు ఉద్యోగాలు కంపల్సరీ పెంచాల్సిందే పెంచకపోతే టిఎస్పీ ముట్టడి ఉంటుంది ముట్టడిని అడ్డుకుంటే ఆ మన నిరార దీక్ష మొదలు పెడతా ఈసారి గవర్నమెంట్ గత గవర్నమెంట్ జైలు పంపింది జైల్లో కూర్చున్న మూడు రోజులు ఈసారి జైలు పంపితే జైల్లోనే నిరార దీక్ష చేస్తా నా జెండా ఎజెండా నిరుద్యోగులే ఎమ్మెల్సీలో ఎన్నికల్లో గెలిచినా గెలవకపోయినా నిరుద్యోగుల వెంటనే అశోక్ సార్ ఉంటాడు ముప్పై లక్షల మంది నిరుద్యోగులని నడిపే బాధ్యత నాది నడిపే బాధ్యత నాది ఎందుకంటే ఇక్కడ విద్యార్థులు కూడా ముక్త కంఠంతో కోరుతా ఉన్నారు టీఎస్పిసికి ఒక వందల వందల కొద్ది సంతకాలు చేసి ఇక్కడ వింతపత్రం అందజేశారు ఇక్కడ సీరియస్ వాళ్ళ కూడా చెప్తున్నా మీరేం ఆగం కాకండి కంపల్సరీ పోస్టులు పెరుగుతాయి ఉన్న ఏడు వందల ఎనభై మూడు పోస్టులు ఏడు జోన్లు ఉన్నాయి ఏ జోన్ల డెబ్బై ఎనభై పోస్టులు మించిలో నువ్వు ఎంత కష్టపడినా నీ రిజర్వేషన్లో వచ్చే పోస్టులు ఇరవై ముప్పై కంటే దాటట్లేదు నీకు నీకు ఎలిజిబుల్ ఉన్న పోస్టులు యాభై కూడా దాటట్లేదు కానీ పోటీ పరీక్షలు యాభై లక్షల మంది పై ఐదు లక్షల పైన ఐదు లక్షల యాభై కాలేల మీద అప్లై చేసుకున్నారు కాబట్టి కంపల్సరీగా ఏడు వందల ఎనభై మూడు పోస్టుల నుంచి ఏడు వందల ఎనభై మూడు పోస్టుల నుంచి మరొక పన్నెండు వందల పోస్టులు పన్నెండు వందల పోస్టులు గ్రూప్ టూలో యాడ్ చేయండి పదహారు వందల పోస్టులు పదమూడు వందల అరవై ఎనిమిది పోస్టులు ఉన్నాయి ఇక్కడ గ్రూప్ థర్డ్లో ఉన్నాయి నియర్ బై పద్నాలుగు వందలు అంటే ఇంకా పదహారు వందల ముప్పై రెండు పోస్టులు గ్రూప్ టూలో పెంచాలి పదహారు వందల ముప్పై రెండు పోస్టులు గ్రూప్ టూ గ్రూప్ గ్రూప్ థర్డ్లో పన్నెండు వందల పోస్టులు గ్రూప్ టూ గ్రూప్ టూలో కంపల్సరీ పెంచాల్సిందే పెంచకపోతే మిమ్మల్ని వదిలిపెట్టేది లేదు మన్నేదో దొంగ హామీలు ఇచ్చారు మాకు వెబ్ నోట్ ఇచ్చారు పెంచుతామని మురిపించే ప్రయత్నం చేశారు మమ్మల్ని పక్కదారి పట్టించే ప్రయత్నం చేశారు టెట్ నోటిఫికేషన్ ఇచ్చాం హర్షిస్తున్నాం మా దీక్ష కారణంగా టెట్ వచ్చినందుకు హరిసిస్తున్నాం గురుకులాలు కూడా గురుకులాలు కూడా మూడు వేల ఉద్యోగాలు నింపకపోతే ఎంట పడతారు మూడు లక్షల మంది గురుకుల అభ్యర్థులు అట్లా కంపల్సరీగా పోస్టులు పెంచాలా నిరుద్యోగుల సమస్య ఎక్కడ ఉంటే అక్కడ అశోక్ సార్ ఉంటాడు మీ పోలీసుల కేసులు మీ జైలు కూడా నన్ను ఏమి ఆపలేవు కంపల్సరీ మళ్ళీ లక్ష మందితో మళ్ళోసారి ముట్టడి చేస్తాం జూన్ తొమ్మిది వరకు మీ గడువు పెడుతున్నాం జూన్ తొమ్మిది తర్వాత కనుక పెరగపోతే లక్ష మందితో మీ టీఎస్పీసీ కంపల్సరీ ముట్టడి చేస్తాం లైబ్రరీలలో ఒక లక్షల మంది చదువుతూ ఉన్నారు ఆ తాకిని తట్టుకోవడం మీ వల్ల అవుతుంది అంటే ఎట్టి పరిస్థితుల్లో కాదు తిరిగి తెంపాల్సిందే మీ మళ్ళీ నోటిఫికేషన్ వేసుకుంటాం ఇయర్ క్యాలెండర్ ఇస్తాం మీకు సోయే లేదు ఒక్క అధికారి ఇప్పటి వరకు రెండు లక్షల ఉద్యోగాల పైన ఒక సమీక్ష జరపాల ఒక్క సమీక్ష జరపాల ఒక కార్యాచరణ లేదు ఒక మంత్రికి సోయి లేదు విద్యాశాఖ మంత్రే ఉండడు ఆ చైర్మన్ ఎవరినో తీసుకొచ్చి పెట్టారు ఆయనకు అవగాహన లేదు అవగాహన లేని వచ్చి చైర్ల ఆగమాగం చేస్తున్నారు మరోసారి లక్ష మందితో ముట్టడి కంపల్సరిగా గ్రూప్ టూ త్రీ పోస్టులు పెంచాల్సిందే పెంచి తీరాల్సిందే అవసరమైతే అశోక్ సారు జూన్ పదో తారీఖు నుంచి ఆ మన నిరార దీక్ష మొదలు పెడతా ఈసారి అరెస్టు కనుక జరిగితే జైల్లోనే దీక్ష చేస్తానని చెప్పేసి మీకు హెచ్చరికలు పంపిస్తా ఉన్నాను దీనిపైన ఒక సీనియర్ గా ఒక నాలుగైదేళ్ళుగా సీరియస్ అవుతున్నటువంటి మన గౌస్ దీని యొక్క ప్రభావం ఎట్లా ఉంటుంది ఎందుకు పోస్టులు పెరగాలని ఆయన బలంగా కోరుతున్నాడో వినిపించే ప్రయత్నం చేస్తాను చూడండి గ్రూప్ టూ గ్రూప్ టూ అండ్ గ్రూప్ త్రీ పోస్టులు పెంచుతామని మాత్రమే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క పోస్టును కూడా అనగా గ్రూప్ టూ కానీ గ్రూప్ త్రీ కానీ ఏ ఒక్క పోస్టును కానీ పెంచకుండా మళ్ళీ అవే పోస్టులకు ఎగ్జామ్ డేట్లు మార్చి చైర్మన్ యొక్క పేరు మార్చి జిఓ నెంబర్ మార్చి కాంగ్రెస్ పార్టీ గుర్తును వేసుకొని మాత్రమే ఎగ్జామ్స్ నిర్వహించడం జరుగుతుంది ఒకటి అర్థం చేసుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే మేము ప్రభుత్వాన్ని మార్చింది మీకు మంత్రి మండలిలో స్థానం దక్కాలనో మీకు ముఖ్యమంత్రి పదవులు రావాలనో మేము ప్రభుత్వాన్ని మార్చలేదు దయచేసి దీన్ని అర్థం చేసుకోవాలి ఖచ్చితంగా ఎందుకంటే ఇవాళ ఉన్నటువంటి ఏడు వందల ఎనభై మూడు పోస్టులలో జోన్ల వారీగా కనుక డివైడ్ చేసుకుంటే నీకు ఎన్నొస్తాయి నీ క్యాష్లో ఎన్నొస్తాయి దీనికోసం ఏ పోస్టులకు ఎగ్జామ్ రాసేదైతే రెండు వేల ఇరవై మూడు ఆగస్టులోనే ఎగ్జామ్ రాసి సపోర్ట్ చేయకుండా పోయేది తలా ఒక లక్షన్నర రెండు లక్షల రూపాయలు మిగిలేవి అట్లాంటప్పుడు మంత్రి మండలిని మార్చాల్సిన అవసరం లేదు కేసులు పెట్టించుకోవాల్సిన అవసరం అస్సలు లేదు మీకోసం ప్రచారాలు చేయాల్సినటువంటి అవసరం మాకు ఏమాత్రం లేదు కాబట్టి ఖచ్చితంగా గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులను పెంచాల్సిందే పెంచిన తర్వాత ఎగ్జామ్ పెట్టాల్సిందే సీరియస్ యాక్స్పీరియన్స్ కూడా సీరియస్గా చదువుకోండి మీ యొక్క మీ యొక్క డేట్స్కి ఎవ్వరు అంతరాయం కలిగించడం లేదు మీ యొక్క డేట్స్కి ఎవ్వరు అంతరాయం కలిగించడం లేదు మళ్ళా ఒక రెండు వేల పోస్టులు కనుక గ్రూప్ టూలో పెరిగితే గ్రూప్ త్రీలో ఒక మూడు వేల పోస్టులు కనుక పెరిగితే మనకు ఇంకా కొన్ని పోస్టులు ఆడి సక్సెస్ రేట్ అనేది పెరగడానికి అవకాశం ఉంటుంది ఏ ఒక్క ఏ ఒక్క మంత్రికి కానీ ముఖ్యమంత్రికి కానీ ఏ మాత్రం సోయి లేకుండా మాట్లాడడం జరుగుతుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అంటే ఎట్లా చెప్తున్నారు వాట్ ఈస్ యువర్ పారామీటర్ అని అడిగితే ఆయన స్టూడియోలో కూర్చొని ఆల్రెడీ మేము జాబ్ క్యాలెండర్ని రిలీజ్ చేసినాం ఎవరికి రిలీజ్ చేసిరు సార్ ఎవరు చూసిర్రు మీరు ఇంట్లో కూర్చొని రిలీజ్ చేసుకుర్రా లేకుంటే మహేందర్ రెడ్డి గారు ఇద్దరు కలిసి మీరు బీర్వాల దాసి పెట్టుకురా రండి జాబ్ క్యాలెండరు ముప్పై లక్షల నిరుద్యోగులలో ముప్పై మంది చెప్పవను జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసిరని జాబ్ క్యాలెండర్ అనేది రిలీజ్ చేయలేదు అయినప్పటికీ బాహాటంగా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసినామని చెప్పి అసత్య ప్రచారాలను చేయడం జరుగుతుంది ముప్పై వేల ఉద్యోగాలు ఆల్రెడీ ఫిల్ చేసినామని చెప్పి చెప్పడం జరుగుతుంది ఎవరన్నా జరుగుతుందా ఇది ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలలో ఎక్కడన్నా జరుగుతుందా అంటే అప్లికేషన్కి టైం లేకుండా అప్లై చేసుకోవడానికి టైం లేకుండా ఎక్కడ కూడా ఎగ్జామ్ కండక్ట్ చేయకుండా ముప్పై వేల ఉద్యోగాలు నింపినటువంటి మొట్టమొదటి ప్రభుత్వం చిట్టచోరి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ కాబట్టి మేము అనేది ఏంటంటే మేము ఎవ్వరికి వ్యతిరేకం కాదు మీరు మా మీద కక్ష కట్టాల్సిన అవసరము లేదు మేము అడిగేది ఏంది మీకు అధికారాన్ని ఇచ్చినాం మీకు ఉద్యోగాలు ఇచ్చినాం మా ఉద్యోగాలు తీసేస్తారని ఇలా మా ఉద్యోగాలు పన్నంగా పెట్టి మీకు ఉద్యోగాలు ఇచ్చినాం మా ఉద్యోగాలు పన్నంగా పెట్టుకొని మీకు ఉద్యోగాలు ఇస్తే మీరు చేరులో కూర్చొని మీరు చేస్తున్న వ్యవహారం ఏంది సోరీ లేకుండా మాట్లాడుతున్నారు ఆల్రెడీ ఏరికలను అమలు చేసినామంటున్నారు ముప్పై వేలు ఉద్యోగాలు ఇచ్చామని లెక్కలు చెప్తున్నారు ఇవన్నీ లెక్కలు కాదు మీరు నిక్కార్సుగా రెండు లక్షల ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తారో చెప్పండి గత గవర్నమెంట్ లెక్కలు వేసుకొని దొంగ లెక్కలు చెప్పడం కాదు మేమిచ్చినామని చెప్పి సంకల్ కొట్టుకోవడం కాదు ఒక్క ఉద్యోగం మీరు ఇప్పటివరకు ఇవ్వాలి కంపల్సరీగా గ్రూప్ టూ త్రీ కనుక మీరు ని పోస్టులు పెంచకపోతే మరోసారి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి మిలియన్ మార్చ్ అయినా జరుగుతాయి జాగ్రత్త ఎందుకంటే నిరుద్యోగులతో పెట్టుకునే ఏ ప్రభుత్వం కూడా ఎక్కువ కాలం నిలబడలేదు ఈ తెలంగాణ రాష్ట్ర ఉద్యమాన్ని నడిపింది ఎవరంటే నిరుద్యోగులు టిఆర్ఎస్ గవర్నమెంట్ కూడా టిఆర్ఎస్ గవర్నమెంట్ అధికారంలో తీసుకొచ్చింది నిరుద్యోగులు టిఆర్ఎస్ గవర్నమెంట్ కూలగొట్టింది నిరుద్యోగులు రేపు మళ్ళీ మిమ్మల్ని కూలగొట్టేది కూడా ఈ నిరుద్యోగులు వాళ్ళు ఏమనుకుంటారు అంటే సార్ ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్ ఉంది కాబట్టి నిరుద్యోగుల సమస్యలు జివో ఫార్టీ సిక్స్ ఈ పోస్టుల పెంపు ఇదంతా మాట్లాడుతున్నారు ఇవాళ ఇంకో అంశం గుర్తుపెట్టుకోండి ఇవాళ అశోక్ సార్ కనుక ఎమ్మెల్సీగా పోటీ చేయకపోతే ఒక్క నిరుద్యోగ సమస్య కూడా చర్చ కూడా వచ్చేది కాదు ఇది ఉద్యోగులు గుర్తుపెట్టుకోవాలి నేను ఇవాళ ఎమ్మెల్సీగా పోటీ చేసి రోజు ప్రశ్నిస్తున్న కారణంగా నిరుద్యోగుల అంశం పోస్టుల పెంపు జీవో నెంబర్ నలభై ఆరు గురుకుల అంశాలు నిరుద్యోగుల సమస్యలను వాళ్ళు చర్చ పెడుతున్నాం ఆ చర్చకు సమాధానం చెప్పుకోలేకపోతురు జీవో నెంబర్ నలభై ఆరు అంటే అర్థం తెలవని వాళ్ళు ఇవాళ పోటీ చేస్తా ఉన్నారు వాళ్ళకి అర్థం తెలవండి ఒక ఒక ఇంటర్వ్యూలో ఒక క్యాండిడేట్ అడిగితే అని చెప్పడం వస్తలేదు నలభై ఆరు అంటే అర్థం తెలవట్లేదు మూడు వందల పదిహేడు జీవో అంటే కూడా అర్థం ఒక పరిస్థితులలో ఎమ్మెల్సీగా పోటీ చేసే వాళ్ళు వీళ్ళు ఏముధరిస్తారు అశోక్ సార్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తుంది కాబట్టి వాళ్ళు చర్చ జరుగుతోంది ఏ యొక్క ఎన్నిక కూడా అయిపోయాక గ్రూప్ వన్ ఫిలిమ్స్ ఎగ్జామ్ అయిపోయాక మేము కంపల్సరీ లక్ష మందితో ముట్టడిస్తాం మీ అంతేందో తెలుస్తాం కంపల్సరీగా చెప్తా ఉన్నాం అశోక్ సార్ కనుక మొదలు పెడితే ఆగడు అన్న అంశం ప్రతి విద్యార్థికి తెలుసు కానీ మీ సంగతి చూడడానికి సిద్ధంగా ఉన్నాం మీరు పెంచరు లేదో తెలుసుకునే ఒక ప్రయత్నం చేయడానికి హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నాం కాబట్టి గ్రూప్ టూ గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచాలి ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ అయిపోగానే వాళ్ళది ఏం చేసేది ఏం లేదు అని చెప్పి అనుకుంటున్నారు ఏం చేసేది ఏం లేదు అనుకునేది అత్యంత దౌర్భాగ్యకరం వెంటనే లోకల్ బాడీస్ ఎలక్షన్స్ వస్తున్నాయి వెంటనే ప్రతి ఒక్క నిరుద్యోగి ఎంపీటీసీ జెడ్పీటీసీ వార్డ్ మెంబర్ సర్పంచ్ అన్ని మేమే పోటీ చేస్తాం అన్ని మేమే ఎందుకంటే నిరుద్యోగం అనేటటువంటి అంశం గత మూడు సంవత్సరాల నుంచి సార్ కొట్లాడుతుండు కాబట్టి కనీసం చర్చ జరుగుతుంది జర చర్చ జరగాల ఎవరి కోసం చర్చ జరగాలి ఇంకో ఆయన అంటాడు సార్ మేము నిరుద్యోగుల్ని ఆదుకుంటున్నాం మీరు ఎవరండి ఆదుకోవడానికి రాజ్యాంగంలో నలభై ఒకటవ ఆర్టికల్ ప్రకారం ప్రతి ఒక్క భారతీయ పౌరుడికి ఉద్యోగాన్న కల్పించాలి ఉద్యోగ భద్రతనన్నా కల్పించాలని రాజ్యాంగం చెప్తుంది రాజ్యాంగ హక్కు మాకు అది మీరేం మాకు భిక్షం ఇవ్వట్లే మేము మీకు పదవులు ఇచ్చి మేము మీకు పన్నులు కట్టి మీకు కావలసిన కాన్వాయిని పెడుతుంది మేము కాబట్టి ఖచ్చితంగా గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచాల్సిందే పెంచి పె పెంచిన తర్వాతనే పూర్తి స్థాయిలో ఎగ్జామ్ రాయడం జరుగుతుంది లేకుంటే ఈ ఉద్యమం అనేది రాష్ట్ర అవుతుంది కాబట్టి ఈ విషయాన్ని గమనించగలరని మనకు నువ్వు క్లా ఒక క్లారిఫికేషన్ ఇచ్చావు ఓటు హక్కు కలిగినటువంటి నిరుద్యోగులంతా రేపు గ్రామ పంచాయతీ ఎంపీడీ జెడ్పీడీస్ ఎన్నికల్లో కనుక ఊర్లో యాభై మంది కనుక పోటీ చేస్తే మీ సంగతి ఏం తెలుస్తుంది కానీ దానికి కూడా సిద్ధమవుతారు నిరుద్యోగులంతా ఎందుకంటే దానికి గట్టే ఫీజు కూడా చాలా తక్కువ వార్డ్ మెంబర్కి సర్పంచ్కి కట్టే ఫీజు కూడా చాలా తక్కువ కాబట్టి మిమ్మల్ని గ్రామీణ ప్రాంతాలలో నిండా ముంచడానికి కూడా మేము తయారవుతాం కాబట్టి లక్ష మందితో ముట్టలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం జూన్ పది నుంచి అశోక్ సార్ ఆమన్న నిరార దీక్ష చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు మీ పోలీసులు ఈ యొక్క జైలు కూడా మమ్మల్ని ఆపలేవు కాబట్టి ఫైనల్గా హెచ్చరిక జారీ చేస్తున్నాం జూన్ తొమ్మిదిలోగా మేము డెడ్ లైన్ పెడుతున్నాం ఆ లోగా గ్రూప్ టూలో రెండు వేల ఉద్యోగాలు గ్రూప్ త్రీలో మూడు వేలు ఉద్యోగాలు కనుక ఇవ్వకపోతే మీ అంత చూస్తామని కూడా హెచ్చరిక చేస్తున్నాం థ్యాంక్ యూ